మంచిర్యాల జిల్లా ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో నేతాని నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షులు పొట్టల నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో నేతకాలకు నేతకానికులకు ప్రత్యేక గుర్తింపు కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి గోమాస శ్రీనివాస్ అని అన్నారు. ఎస్సీలలో నేతకానికులకు గుర్తింపు లేక వెనకబడిపోయారని గ్రహించి వారికి ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చిన మన జాతికి ఎంతో సేవ చేశారని కొనియాడారు. ఆయన చేసిన సేవలను గుర్తించి జాతీయ పార్టీ అయిన Bharatiya Janata Party Peddapalli M P ticket ఇచ్చి నేతకాని సమాజాన్ని గుర్తించినందుకు బీజేపీ రాష్ట్ర జాతీయ నాయకులకు మా నేతకాని సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా మన కుటుంబ సభ్యులైన గోమాస శ్రీనివాస్ ని పార్టీలకు అతీతంగా అందరం ఏకమై సైనికుల్లాగా పనిచేసి పెద్దపల్లి ఎంపీగా భారీ మెజార్టీ గెలిపించిన మన సమాజం అందరం నరేంద్ర మోదీకి గిఫ్ట్ గా ఇవ్వాలని కోరారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా మంచిర్యాల ప్రెస్ క్లబ్లో మేము ప్రెస్ మీట్ ఇవ్వడంగా నా పేరు పొట్టాల నాగరాజు, నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు. ఈరోజు నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, సంఘం జాతీయ అధ్యక్షులు గోమాస శ్రీనివాస్ గారికి ఎంపీ టిక్కెట్ వచ్చిన సందర్భంగా మీడియా ద్వారా మా సమాజం ద్వారా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మరి నేతకాని సమాజంలో నేతకాని సామాజిక వర్గానికి ఎంపీ టిక్కెట్ ప్రకటించి టికెట్ ఇచ్చినందుకు మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పెద్దలకు మరి కేంద్ర పెద్దలందరికీ కూడా మా సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చట్టసభల్లో మా నేతకాని సామాజిక వర్గం మాకు అవసరం. ఈ పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ మాకు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కావాలనేదే నేతకాని కులం పోరాటం. మా మేము అణిచివేతకు ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మేము గురవుతున్నాం. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మరి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలలో ఈ పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో మరి అత్యధిక జనాభా ఎస్సీలలో అత్యధిక ఓట్ బ్యాంకు కలిగి ఉన్నటువంటి కులం నేతకాని కులం. ఈ నేతకాని కులం మాకు ఎంపీ కావాలి, మాకు ఎమ్మెల్యే కావాలి, మరి చట్టసభలో మాకు హోదా కావాలి, మాకు ఆత్మగౌరవం కావాలనే దాని మీదనే మేము ఇవాళ మా శ్రీనివాస్ సార్ టికెట్ తీసుకొచ్చుకోవడం జరిగింది. నేతకాని సమాజం అంతా కూడా మా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా ఖచ్చితంగా శ్రీనివాస్ సార్ని ఎంపీగా చూడాలనేదే మా అందరి ఆలోచన, మా అందరి ఆశయం కూడా. మరి ఏదైతే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితంలో ఈ నేతకాని అంటే అసలు ఏం క్యాస్ట్ అనే అటువంటి సందర్భం ఉండేది.
ఈ నే ఎస్సీలలో నేతకాని వాళ్ళు కూడా ఉన్నారా అనేటువంటి పరిస్థితి ఉండేది రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి అవతల. మరి ఎప్పుడైతే గోమాస శ్రీనివాస్ గారు వచ్చినప్పటి నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అన్ని జిల్లాల నుంచి వెళ్ళి ఉమ్మడి రాష్ట్రంలో మరి అన్ని జిల్లాలను కలుపుకొని రాష్ట్రంలో సంఘం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ సంఘటితం చేసి సమన్వయం చేసి మరి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఇవన్నీ వేసి మరి ఒకరికొకరు పరిచయం చేసి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ నేతకాని సమాజంలో మరి మా గోమాస శ్రీనివాస్ గారు. ఈ సంఘాల ద్వారా నేతకాని సమాజం బయటకు వచ్చిన తర్వాత మరి ఇటు ప్రాంతీయ పార్టీ అటు జాతీయ పార్టీలు కూడా గుర్తించి మరి మాకు ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మరి మా ఇంతమందిని పరిచయం చేసి చేపించినటువంటి వ్యక్తి మా గోమాస శ్రీనివాస్ గారు కాబట్టి శ్రీనివాస్ సార్కు మేము మా కులం పక్షాన, మా ప్రాంతం పక్షాన, మా సమాజం పక్షాన కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ మాకు ఖమ్మం జిల్లాకు, మంచిర్యాల జిల్లాకు అటాచ్డ్ లేకుండా ఉండేది, హైదరాబాద్కు మాకు ఉండేది కాదు, కొమరం భీంకు మాకు ఉండేది కాదు. ఈరోజు రాష్ట్ర నాలుగు వైపులు ఉండాలి నేతకాని కులస్తులంతా ఒకరికొకరు పరిచయం అయిందంటే కేవలం భూమా శ్రీనివాస్ గారి నుంచి అని చెప్పి తెలుసుకోవాల్సిన బాధ్యత అవసరం నేతకాని కులస్తుల పైన ఉంది. మనం దయచేసి చెప్తా ఉన్నాం కులస్తులందరికీ కూడా, మనం ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఏ హోదాలో ఉన్నా మేము డిస్టర్బ్ చేయం. వచ్చి మీరు బీజేపీ పార్టీలో కండువా కప్పుకున్నట్టయితే మీ మీ ఇష్టం, అది కప్పుకోవచ్చు, మీరు ఆ పార్టీ చూసుకుంటుంది. మరి మన కులం విషయానికి వస్తే మన కులంలో మనం గెలిపించుకోవాల్సిన అవసరం, శ్రీనివాస్ సార్ని ఎంపీగా గెలిపించుకోవాల్సిన అవసరం బాధ్యత మా పైన ఉంది. ఇప్పుడు మరి మన మన వాళ్ళు అసెంబ్లీలో లేరు, మనకు ఒక పార్లమెంట్ కావాలి. కాబట్టి మరి ఇప్పుడు మన కులం నుంచి ఒకరే ఉన్నారు, ఎవరు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఎవరి కేసు అనేది కాకుండా మన సమాజం నుంచి ఒకరే గోమాస శ్రీనివాస్ గారు ఉన్నారు. కాబట్టి మనము ఖచ్చితంగా ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంతిని, చెన్నూరు, మంచిర్యాల, బెల్లంపల్లి ఈ ఏడు నియోజకవర్గాల్లో మనం ఎంతమంది ఉన్నామో మన అందరికీ తెలుసు. మనం వెయ్యిలలో లక్షల్లో లెక్కలు చెప్పుకుంటున్నాము. ఈ వెయ్యిలలో లక్షలలో మెజార్టీ ఇచ్చి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత అవసరం నేతకానీల పైన ఉంది. ఇతర సామాజిక వర్గాలన్నిటి అందరికీ కూడా మేము చెప్తా ఉన్నాం, దయచేసి సార్ మీరు అర్థం చేసుకోవాలి. మా తాతలు, తండ్రులు, మా ముత్తాతలు, మేము, మా పిల్లలు, మీరు ఎవరికి చెప్తే ఓటు వాళ్ళకి వేసినాం, వాళ్ళని గెలిపించినాం, మా మేము ఓట్లు వేసినాం, మీరు మనం అందరం ఓట్లు వేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మినిస్టర్లు అయినరు. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వమని చెప్పి అన్ని సామాజిక వర్గాలను కూడా మేము కోరుకుంటున్నాం. దయచేసి మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చినట్టయితే మేము అందరికీ గౌరవంగా ఉంటాం. మా శ్రీనివాస్ సార్ ఎప్పుడైనా వస్తాడు, ఎవరితోనైనా మాట్లాడతాడు, మేము అందరికీ మేము అనుకూలంగా ఉంటామని చెప్పి అది పార్టీ ఏదైనా మాకు జాతీయ పార్టీ టికెట్ గుర్తించి ఇచ్చింది.
మా ఇక్కడ మా నేతకాని సమాజం ఎక్కువ ఉంది. మరి ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఎస్సీ ఎస్టీ కూడా బీసీలు కూడా మాకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేతకాని కులస్తులు వాళ్ళు ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మన పార్లమెంటులో మన ఎంపీ అవసరమా కాదా, మరి అసెంబ్లీలో మనకు ఎమ్మెల్యే అవసరమా కాదా, మరి అవి లేదు కాబట్టి ఈసారి మరి మనకు పార్లమెంటులో మనకు ఎంపీ అవకాశం వచ్చింది. ఖచ్చితంగా మనం ఎంపీ గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి మనము నరేంద్ర మోడీ గారికి పెద్దపల్లి ఎంపీ గోమాస శ్రీనివాస్ గారిని కానుక ఇద్దామని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున జై భీములు, శరణార్థులు, నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.